దానము చేయగోరిన వదానినకియగ శక్తి లేనిచోనై నన్న పరోపకారమునకై యొక్క దిక్కునన్ తెచ్చియైనని పూనును. మేగుడంబుదికి పోయి జలంబుల తెచ్చి ఈయడే మాన సమస్త జీవులకు వాంఛిత మింపెసలార భాస్కరా. ఆ భాస్కర శతకము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. రచన చేసిన వారు మారన వెంకయ్య. పద్యభావము: భాస్కర, మేఘుడు తన వద్ద జలము లేనిచో సముద్రమునకు పోయి జలమును తెచ్చి సర్వ ప్రాణులకు వర్షముగా ధారపోయును. అట్లే పరోపకార బుద్ధిగల దాత తన వద్ద దానము చేయుటకు శక్తి లేకున్నను ఇంకొక చోటి నుండి అయినను తెచ్చి దానము చేసి తన పరోపకారమును చేయుచుండును. అతడికి సంపద ఉన్న సమయము లేని సమయమును రెండును సమానమే. ఈ పద్యము యొక్క ప్రముఖమైన సందేశము పరోపకారము చేయుటయే మానవుని సహజ లక్షణముగా పేర్కొనబడినది. శుభం.